Hi friends, welcome to my channel Ardhana sivi home. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా ఇంట్లో దోశ చట్నీ. చట్నీలోకి వచ్చేసి టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వచ్చేసి ఇలా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్నాము. అంటే ఇక్కడ వచ్చేసి ఇవి టమాటాల ఆనియన్స్ నేను కాదనమాట కట్ చేసింది, మా అమ్మ కట్ చేసి పెట్టుకుంది, నేను వీడియో తీస్తున్నాను. దోశకు వచ్చేసి ఎక్కువ కొంచెం ఎక్కువనే పిండి కలిపి అంతా మిక్సీ పట్టింది అమ్మ. కావాల్సినంత పిండి పక్కన పెట్టేసుకొని మిగతాది వచ్చేసి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటుంది. మా అమ్మ దోశలోకి వచ్చేసి పల్లీ చట్నీ వేస్తుంది, రోటి పచ్చడి చాలా బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలాగే సేమ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలన్నీ ఇలాగా వేయించుకోవాలన్నమాట. పల్లీలు వేయించుకొని పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి వేయించేసుకోవాలన్నమాట. అమ్మ పల్లీలన్నీ వేయిస్తుంది. ఇప్పుడు బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పొట్టు తీసుకోవాలి. ఇందాక వేయించుకున్న వాటిలో ఫస్ట్ ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేసి వేపుకున్నాక తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఇవన్నీ ఇవన్నీ కూడా వేయించుకోవాలి. వేగిన తర్వాత తర్వాత వేసుకోవాలి టమాటాలు, ఇప్పుడే వేయకూడదు. ఆనియన్స్ వచ్చేసి బ్రౌనిష్ కలర్ అయిన తర్వాత మళ్ళీ టమాటాలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేయించుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. తర్వాత టమాటాలతో పాటు కొంచెం చింతపండు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మిక్స్ చేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక సైడే మిక్స్ చేసుకోవాలి, కొంచెం ఒక సైడ్ పెట్టుకొని అన్ని తర్వాత అన్ని ఇది ఇవి కూడా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చితో పాటు కలిపేసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడు కొంచెం వేసుకుంటుందమ్మ. కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఉంచుకొని లాస్ట్లో ఒక కారం వచ్చేసి రోటి పచ్చడి కదా చేసేది చట్నీ, అప్పుడు ఇంకా కొంచెం వేసుకుంటుంది. ఓకే, టమాటాలు ఆనియన్స్ అవన్నీ కొంచెము మగ్గించుకోవడానికి అంటే బాయిల్ కావడానికి మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మగ్గించుకోవడానికి మూత పెట్టుకోవాలి. అప్పుడు కుక్ అయిపోతాయి లోపల బాగా. ఇందాక టమాటాలు అవన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు అలాగా గ్యాస్ మీద పెట్టేసింది. అంతలోపు అవి కుక్ అయ్యేంత వరకు ఫస్ట్ ఇవి దంచుకోవచ్చు అనేసి అమ్మ రోట్లో ఇవి వేసింది. పల్లీలు పొట్టు తీసుకొని పల్లీలు వేసి పల్లీలతో పాటు కొంచెం ఉప్పు, సరిపడంత ఉప్పు వేసుకొని దంచుతుంది.
అవి బాగా మెత్తగా దంచుకుందమ్మ పల్లీలు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఇవి కొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకుంది లైట్గా లాస్ట్లో. అవి అంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ ఇంకా టమాటాలు ఆనియన్స్ అన్నీ కలిపేసి దంచుకుంటుంది. మంట అయితే పచ్చిమిర్చి తీసేస్తుంది. ఫస్ట్ కొన్ని కొన్ని దంచుతుంది, ఎందుకంటే అన్నీ ఒకసారి వేస్తే అది వచ్చేసి ఎక్కువ అయిపోయి చిట్టే చిట్టుతుంది అనమాట పక్కకి అంతా. అందుకోసం ఫస్ట్ కొంచెం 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 వేసుకొని దంచుతుంది. మా నాన్నకి రోటి పచ్చడే ఇష్టం అనమాట, గ్రైండ్ చేస్తే అసలు నచ్చదు. అందుకోసం మా అమ్మ మా నాన్న కోసము ఇలాగే చేస్తుంది.
ఇంకా ఫస్ట్ కొంచెం వేసుకుంది కదా, తర్వాత మిగతావి టమాటాలు, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి అవసరమైనన్ని పచ్చిమిర్చి వేస్తుంది. ఒకవేళ పచ్చిమిర్చి మంట ఉంటే ఆ పచ్చిమిర్చి తీసేసి కొన్ని మాత్రం సరిపోయినంత మంటగా వేసుకుంటుంది స్పైసీ కోసం. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దంచుకుంటుంది అంతే. ఇలా చేసుకొని దంచుతుంది, ఎందుకంటే అన్నీ కావాలి కదా, సరిపోవాలి అందుకోసం.
నేనేమో దోశలు వేయడం స్టార్ట్ చేసినాను. మా నాన్న వచ్చేసి వెయ్యండి వీడియోలు తర్వాత తీసుకుందిరా అంటున్నాడు, కానీ ఇంకా అయిపోతుంది కదా, చట్నీ కూడా అయిపోయింది. ఇంకా దోశలు వేయడం నేను స్టార్ట్ చేసినాను అనమాట. ఇంకా అమ్మ కూడా అయిపోయింది దంచడం కూడా చూపిస్తాను మీకు. అమ్మ కూడా దంచడం వచ్చేసి అయిపోయింది. మిక్సీ కంటే ఇది కూడా ఇదే ఫాస్ట్గా అవుతుంది. మా అమ్మ చాలా ఫాస్ట్గా దంచుతుంది. ఇంకా తర్వాత నేను చెప్పాను కదా ముందు ఫస్ట్ కుక్ చేసేటప్పుడు కొంచెం వేసుకుంది, లాస్ట్లో కొంచెం వేసుకుంటుంది టేస్ట్ కోసం. మా నాన్న కొత్తిమీర ఖచ్చితంగా కనిపించాలి, ఎప్పుడు కొత్తిమీర ఉంటూనే ఉంటుంది ఇంట్లో, ఎందులో అయినా సరే కొత్తిమీర వేయాలంటాడు. అయిపోయింది రోటి పచ్చడి అయితే అయిపోయింది, చాలా బాగుంటుంది. లాస్ట్లో అలాగా ఫైనల్ టచ్ ఇస్తుంది అమ్మ, నీట్గా అది గ్రైండ్ లాగా అయిపోతుంది, గ్రైండ్ చేసినట్టే. ఇంకా అక్కడక్కడ టమాటాలు ఆనియన్స్ కొంచెం తగులుతూ ఉంటాయి. మా నాన్నకి దోశలు కూడా రెడీ అయిపోయినాయి, ఇంకా ఇవ్వ పెట్టాలన్నమాట.